హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు డిఫరెంట్ కంటెంట్ అయితే వీడియో చేయబోతున్నానండి. ఈరోజు క్యాండిల్స్ ఎనర్జీస్ తోటే రీడింగ్ వస్తుంది. మనం రీడింగ్ ఇచ్చే ముందు పెండులం బోర్డులో మీ పర్సన్ ఎనర్జీస్ చూద్దాం. అలానే వారి ఎమోషన్స్, ఫీలింగ్స్ వచ్చేసి dice reading ఇవ్వడం అయితే జరుగుతుంది. చూసారు కదా క్యాండిల్స్ ఎలా కనిపిస్తున్నాయో, చాలా కూల్గా ఉన్నాయి కదా. నాకు ఇక్కడ బ్లూ కలర్ కూడా కనిపిస్తుందండి. అంటే ఇక్కడ మీ పర్సన్ వచ్చేసి పాజిటివ్గానే ఉన్నారు. ఆ పాజిటివ్నెస్ అనేది మీ దగ్గర నుంచే వస్తుంది. ఇప్పుడు ప్రజెంటు అమావాస్య గడలు స్టార్ట్ అయినాయి. అంటే అమావాస్యకి 3 రోజులు 4 రోజుల ముందు ఎనర్జీస్ అనేవి స్టార్ట్ అవుతాయండి. సో ఇప్పుడు మీ పర్సన్ ఎనర్జీస్ వచ్చేసి మీ గురించి పాజిటివ్గా ఉన్నారని నాకు ఈ ఎనర్జీస్ అయితే తెలియజేస్తున్నాయి. మీకు పెండులం బోర్డులో మీ పర్సన్ మీ గురించి ఎనర్జీస్ ఎలా ఉన్నాయో నేను ఇక్కడ యాక్యురేట్గానే రీడింగ్ ఇస్తాను. చూడండి, నేను రీడింగ్ ఇచ్చే మధ్య మధ్యలో అక్కడ క్యాండిల్ ఎనర్జీస్ అనేవి మారుతూ ఉంటాయి. ఇప్పుడు చాలా కూల్గా ఉన్నాయి కదా. అంటే ఇప్పుడు మీ పరంగా చూస్తే అక్కడ బ్లూ కలర్లో ఉంటుంది ఈ ఫ్లేమ్ దగ్గర. అండ్ ఏదైనా నెగిటివ్ ఎనర్జీస్ అంటే మీ పర్సన్ లైఫ్లో ఎవరైనా ఇబ్బంది పెడుతూ ఉంటే వారి విషయంలో ఫ్లేమ్ రేజ్ అవుతూ ఉంటుందండి. అంటే ఎవరు ఇన్ఫ్లుయెన్స్ చేయటం, ఎప్పుడు ఫాగ్ అన్నది రాకూడదు. ఫాగ్ అన్నది వస్తుంటే ఇక్కడ మీ పర్సన్ లైఫ్లో ఎవరో ఇన్వాల్వ్మెంట్ అయ్యారు, అక్కడ మీ పర్సన్ని చేంజ్ చేస్తున్నారని దాని అర్థం అన్నమాట. అసలు మీ విషయంలో ఇంత పాజిటివ్గా ఉన్న మీ పర్సన్ అసలు వేరే వారి వల్ల మిమ్మల్ని ఎందుకు ఇబ్బంది పెడుతున్నారో చూద్దాం. ఈ పెండులం బోర్డులో నేను ఇక్కడ ఎనర్జీస్ అయితే ఉంచుతాను. ఇవే మనకు సమాధానాలు అయితే ఇస్తాయి. ఈ క్యాండిల్ అన్నది తీసేస్తున్నానండి, చిన్న క్యాండిల్. ఓకే, ఇది మనకు సరిపోతుంది. అంటే ఇక్కడ మీ పర్సన్ ఎనర్జీస్ మూడు రకాలుగా చూశాను. ఓకే, పాజిటివ్గా ఉంది. ఇప్పుడు చూసారా రేజ్ అవుతుంది. అది ఎప్పుడైతే ఆపేసానో ఇక్కడ మీ పర్సన్ కొంచెం ఫ్లేమ్ అనేది ఎనర్జీస్ రేజ్ అవుతుంది. అక్కడ మీ పర్సన్ ఎవరో ఇన్ఫ్లుయెన్స్ అయితే చేస్తున్నారు. దానికి దీనికి డిఫరెన్సెస్ చూడండి. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ యొక్క వారి పర్సన్ ఎనర్జీస్ గురించి మీరు ఇచ్చే సమాధానం. చూసే వ్యూవర్స్ యొక్క వారి పర్సన్ గురించి మీరు ఇచ్చే సమాధానం. చూసే వ్యూవర్స్ యొక్క వారి పర్సన్ గురించి మీరు ఇచ్చే సమాధానం. అంటే పర్సన్ విషయంలో ఏం జరుగుతుంది. ఇవి సపోజ్ చేస్తానండి.
ఇదిగోండి, చెప్పానా? ముందే చెప్పాను, మీ పర్సన్ ఇక్కడ మీ విషయంలో చాలా పాజిటివ్ ఉన్నారు. కానీ ఒకరి ఇన్ఫ్లుయెన్స్ అయితే కనిపిస్తుందండి. వారి వల్ల కొంచెం నెగిటివ్గా అనిపించడం, డెవిల్ ఎనర్జీస్లోకి వెళ్ళిపోవడం, బాధపడడం. ఈ ఎనర్జీస్లో ఏముందో చూద్దాం. ఈ పెండిలో ఉన్నది ఏ ఎనర్జీస్ కార్డ్ సూచిస్తుందో చూడాలి. యూనివర్స్ ఇక్కడ ఇచ్చిన ఎనర్జీస్లో మీరు ఏ ఎనర్జీస్ సూచిస్తున్నారో తెలియచేయగలరు. ఈ ఎనర్జీస్ అయితే సూచిస్తున్నారండి. The tower card energies వచ్చింది చూసారా? ఇక్కడ టవర్ కార్డ్ ఎనర్జీస్ అంటే no contact సిచ్యువేషన్లో ఉన్న మీ పర్సన్ కాంటాక్ట్లోకి అయితే వస్తారు. అంటే ఇక్కడ మీతో రిలేషన్ బ్రేక్ చేసుకోవాలి అనుకున్నారు, చేసుకుని ఉంటారు. కానీ ఇక్కడ మీ పర్సన్ మైండ్లో మీ మీద పాజిటివ్ ఎనర్జీస్ ఉన్నాయని ముందే చెప్పాను కదా. అంటే ఇక్కడ క్యాండిల్ ఎనర్జీస్లో బ్లూ కలర్ అనేది కనిపిస్తుంది. సో ఇక్కడ మీకు కాంటాక్ట్లోకి అయితే మీ పర్సన్ వస్తారు. ఇక్కడ థర్డ్ పార్టీ వారి విషయంలో వారికి ఒక క్లారిటీ రావడం అయితే జరిగిందండి. ఎస్ వచ్చింది. టవర్ కార్డ్ అంటే ఇక్కడ మీ పర్సన్ మీకు కాంటాక్ట్లోకి అయితే వస్తారు. ఇక్కడ మిమ్మల్ని కాదనుకుని వేరే వారికి ఎక్కువ అటాచ్మెంట్ అయ్యి ఉన్నారా, మీ గురించి ఆలోచించడం మానేశారంటే నో అని వచ్చింది. అంటే ఇక్కడ మీ పర్సన్ వారి లైఫ్లో వారి గురించి ఆలోచించుకోవడం తప్ప మీ గురించి పట్టించుకోవట్లేదా అన్నట్టు ఈ ఎనర్జీస్ కార్డ్ వచ్చింది. కానీ నో అంటండి. ఇక్కడ వారు ఎనర్జీస్ కొంచెం మిస్సింగ్ ఎనర్జీస్ ఉంది, కానీ అది మిమ్మల్ని పట్టించుకోవడం మానేశారు అన్నది అబద్ధం. ఎస్ ఉంది కదా, ఈ ఎస్ అన్నది ఏం సూచిస్తుందో చూడండి. 9 ఆఫ్ సోర్స్ ఉంది. ఇక్కడ మీ గురించి ఆలోచిస్తున్నారా నిజంగా అంటే అవును, నిద్రపోయే ముందు మీ గురించి ఆలోచిస్తున్నారు. టవర్ కార్డ్ ఎనర్జీస్ చూసారా? ఇక్కడ మీ మీదున్న ఏంటి ఒక బ్యాడ్ ఇంప్రెషన్ ఉండొచ్చు, మీ మీద ఇష్టం లేకుండా ప్రవర్తించవచ్చు. ఇవన్నీ ఎనర్జీస్ అవి నెగిటివ్ ఎనర్జీస్ అనేవి పాజిటివ్ ఎనర్జీస్లోకి అయితే మారిపోవడం అయితే జరిగింది. అంటే ఇక్కడ నిద్రపోయే ముందు మీ పర్సన్ మీ గురించి అయితే ఆలోచిస్తున్నారండి. మీ పర్సన్ ఎనర్జీస్ పాజిటివ్గానే ఉన్నాయని ముందే చెప్పాను. The tower card energies మీరు అనుకోవచ్చు, the tower card energies అంటే విడిపోవడం కదా, అసలు వారు మీ గురించి ఎందుకు ఆలోచిస్తారంటే నిద్రపోయే ముందు మీ గురించి అయితే ఆలోచిస్తున్నారు. ఈరోజు రీడింగ్ వచ్చేసి మీ పర్సన్ నిద్రపోయే ముందు మీ గురించి అయితే ఏమనుకుంటున్నారు dice reading లో అయితే చూద్దాం.
ఈ ఎనర్జీస్లోనే చూద్దామండి. ఈ ఎనర్జీస్లో మీ పర్సన్ ఎమోషన్స్, ఫీలింగ్స్ ఎలా ఉన్నాయో ఇక్కడ dice reading అయితే చేద్దామండి. ఇవి సఫర్స్ చేసి 6 ఎనర్జీస్ కార్డ్స్ అయితే ఇక్కడ ఉంచడం అయితే జరుగుతుంది. మీ పర్సన్ ఎమోషన్స్, ఫీలింగ్స్ మీ గురించి చూసే వ్యూవర్స్ యొక్క వారి పర్సన్ ఎమోషన్స్, ఫీలింగ్స్ ఎలా ఉన్నాయో తెలియచేయగలరు. చూసే వ్యూవర్స్ యొక్క వారి పర్సన్ ఎమోషన్స్, ఫీలింగ్స్ ఏ విధంగా ఉన్నాయో తెలియచేయగలరు. Universe please guide for me. Depression అయితే కనిపిస్తుందండి. 1, 2, 3, 4, 5, 6. చూసారు కదా, మీ పర్సన్ మళ్ళీ మీ గురించి ఆలోచిస్తున్నారు. ఇప్పుడు ఈ డైస్ అనేవి మీకు సమాధానాలు అయితే ఇస్తారండి. యూనివర్స్ ఇక్కడ ఇచ్చిన ఎనర్జీస్కి మీరు ఇచ్చే సమాధానాలు, పర్సన్ యొక్క ఎమోషన్స్, ఫీలింగ్స్ తెలియచేయగలరు. పర్సన్ యొక్క ఎమోషన్స్, ఫీలింగ్స్ గురించి మీరు చెప్తే 3 వచ్చింది, రిగ్రెట్ ఫీల్లో ఉన్నారు. 2 వచ్చింది, 5 ఆఫ్ కప్స్ ఉంది. మళ్ళీ 3 వచ్చింది. క్లారిఫికేషన్ కూడా చూద్దామండి, అసలు 3 ఎందుకు వస్తుందో. రిగ్రెట్ ఫీల్ అవుతున్నారండి మిమ్మల్ని బాధ పెట్టినందుకు, మీ గురించి అయితే చాలా బాధపడుతున్నారు. మళ్ళీ 3 వచ్చింది, మీ గురించి రిగ్రెట్ అవుతున్నారంటండి, అందుకే పాజిటివ్గా కూడా కనిపిస్తున్నాయి. అంటే ఇప్పటివరకు మీ గురించి అంత పట్టించుకోవడం కానీ, మీ గురించి తెలుసుకోలేకపోవడం కానీ సంథింగ్ ఏదో జరిగింది. 5 ఆఫ్ కప్స్ ఎనర్జీస్ అంటే ఇప్పుడు మీ గురించి అయితే ఎక్కువ ఆలోచిస్తున్నారు. అమావాస్య సూచనలు అయితే కనిపిస్తున్నాయండి. ఆ సూచనలు ఎలా ఉంటాయో చెప్తాను. ఈ 4 ఎనర్జీస్ కార్డ్స్ కూడా చూద్దాం. The lovers card వచ్చింది, the hanged man energies వచ్చింది, పేజ్ ఆఫ్ వ్యాండ్స్ వచ్చింది, 7 ఆఫ్ కప్స్ వచ్చింది. ఇక్కడ మీ మీద ఎమోషన్స్, ఫీలింగ్స్ ఏంటంటే మీ గురించి అయితే రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. అంటే ఇక్కడ మీరు no contact సిచ్యువేషన్ అండి. ఈ no contact సిచ్యువేషన్ వల్ల ఇప్పుడు వారికి మీరు లేని లోటు ఏదో తెలుస్తుంది. అమావాస్య సూచనలు ఎలా ఉంటాయంటే కొంతమందికి కోపం ఎక్కువ ఉంటుంది, కొంతమందికి లో ఎనర్జీ వల్ల ఎవరితో మాట్లాడకపోవడం, ఏదో కోల్పోయినట్టు ఉండటం, ఇలా కొంతమంది అయితే ఉంటారు. కొంతమంది ఎలా ఉంటారంటే ఇప్పుడు మీ పర్సన్ ఉన్నారు, మీ పర్సన్ చుట్టూ ప్రేమగా ఉండేవారు ఉండుంటారు, మీరు తప్ప. ఆ ప్రేమగా ఉన్నవారు సడన్గా మాటలు మిగులుతారండి. ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం, రెచ్చగొట్టడం, విసిగించడం, అసలైన నిజ స్వరూపం ఇలాంటి టైంలోనైతే బయటపడతాయి. ఇప్పుడు మీ పర్సన్ ఏమంటున్నారంటే ఇలాంటి వారి గురించా, మీలాంటి వారికి నమ్మక ద్రోహం చేశాము, మిమ్మల్ని వదులుకున్నాము అన్న బాధ అయితే కనిపిస్తుంది. అంటే అక్కడ మాటల ప్రభావం ఇక్కడ మీ పర్సన్ మనసుకైతే చేరుతున్నాయి. అంటే ఇక్కడ వారు ఎనర్జీస్ అయితే తీసుకుంటున్నారు. ఎదుటి వాళ్ళ మాటలు ఎలా పాజిటివ్గా తీసుకున్నారో అలానే ఎదుటివారు నెగిటివ్ మాటలు కూడా వారిని హర్ట్ చేసేలా ఉన్నాయండి. ఇప్పుడు ఎవరితో ఉన్నారో ఆ పర్సన్ తోటి అయితే అంత మంచిగా అయితే లేరు. ఇప్పుడు మీ గురించి ఎమోషన్స్, ఫీలింగ్స్ అడిగాం కదా, రిగ్రెట్ ఫీల్లో ఉన్నారు. అంటే ఇక్కడ మిమ్మల్ని కోల్పోయామన్న బాధ అయితే కనిపిస్తుంది. అందుకే మీ గురించి ఓవర్ థింకింగ్ అయితే చేస్తున్నారు. చూసారా, మీ ఎవరి గురించో మీకు దూరం అయ్యారు. ఈ దూరం అయింది ఎలా ఉంది? వారు ఒంటరి వారు అయ్యే సిచ్యువేషన్స్ వరకు తెచ్చుకున్నారు. ఇప్పుడు మిమ్మల్ని కావాలని అనుకుంటున్నారు, విడిపోయిన వారు కావాలని అనుకుంటున్నారు. చూసారు కదా, హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ ఉన్నవారే మళ్ళీ మీరు కావాలని ఇక్కడ మీ గురించి అయితే ఆలోచిస్తున్నారు. పాజిటివ్ ఎనర్జీస్ అందుకే చెప్పాను ఫస్ట్లోనే. మీ పర్సన్ నుండి ఫోన్ కానీ మెసేజ్ కానీ వస్తుందండి. ఇప్పుడు మీ పర్సన్ వచ్చేసి మీకు ప్రపోజల్ అయితే ఇస్తారు. ఇదిగోండి సిచ్యువేషన్, టవర్ కార్డ్ మళ్ళీ వచ్చింది చూసారా. no contact సిచ్యువేషన్ ఉన్న వరకు అయితే కాంటాక్ట్ అయితే వస్తుంది. అంటే ఇక్కడ రిలేషన్ బ్రేక్ చేసుకుని వెళ్ళిన వారే మళ్ళీ మీతో మాట్లాడడం అయితే జరుగుతుందండి. ఈ అమావాస్య అన్నది మీకు మంచి చేస్తుంది. వారి మైండ్లో ఉన్నవారికి ఇప్పుడు చూడండి, ఒకరి మీద ఇష్టం పెంచేసుకుంటారు, ఒకరి మాట మీద నమ్మకం ఉంటుంది. ఆ నమ్మకం కాస్త ఇప్పుడు ఈ అమావాస్య ప్రభావం తెలిసి వచ్చేలా చేస్తుంది అనమాట. ఇప్పటి వరకు మీ మీద బ్యాడ్ ఇంప్రెషన్ ఉండి ఉంటుంది ఎదుటి వారి మాటల వల్ల. ఆ మాటల ప్రభావం ఇప్పుడు ఎలా ఉంటుందంటే బయటికి వస్తాయన్నమాట. ప్రతి నిజాలు మాట్లాడతారు. కొంతమందికి అమావాస్య పిచ్చి ఉంటుంది తెలుసా, చాలామందికి తెలుసండి, కొంతమందికి తెలీదు. ఎలా ఉంటుందంటే వారికి కారణం లేకుండా మాటలు మాట్లాడతారండి. అంటే ఎంతో ప్రేమగా నటించేవారు సడన్గా వారి మాటల్లో చేంజెస్ కనిపించేస్తాయి. రీజన్ లేకుండా విసుక్కోవటం, ఎంత ప్రేమ చూపించారో అంత హర్ట్ చేసేలా మాట్లాడతారండి. వారు ఎందుకు మాట్లాడుతున్నారో కూడా కొంతమందికి తెలియదు, కొంతమంది ఎక్స్పీరియన్స్ అయితే ఉంటుంది. చాలామందికి ఈ విషయం గురించి ఏం తెలియదు అనుకుంటా. ఈ అమావాస్య సూచనలు ఎలా ఉంటాయంటే ఎదుటి వాళ్ళు విమర్శించేలా కనిపిస్తాయి.
పొగిడిన వారే తిట్టేలా ఉంటాయండి. అలాంటి ఎనర్జీస్ అయితే ఉంటాయి. మీ పర్సన్ ఇదే సమస్యలు అయితే ఎదుర్కొంటున్నారు. ఇప్పుడు మీ మీద బ్యాడ్ ఇంప్రెషన్ కానీ అండ్ ఏదైనా సరే వారి మనసులో మీ మీద ఏదైనా అనుమానాలు, అబద్ధాలు పెట్టేసుకుంటారు కదా. ఏదైనా మీరు అన్న మాట మనసులో పెట్టుకోవడం, దాన్నే పట్టుకుని వేలాడడం, ఎదుటివారి మాటలు వినేసి అదే దారి అనుకుని వెళ్ళిపోవటం, ఆ దారిలో వారు చూపించిన జీవితం చూసి భయపడి మళ్ళీ ఇప్పుడు ఒంటరిగానే ఉన్నారండి. మీ పర్సన్ వచ్చేసి ఒంటరిగానే ఆలోచిస్తున్నారు. చూసారు కదా, బ్లూ ఫ్లేమ్లోనే ఉన్నాయి ఇక్కడ ఎనర్జీస్. ఇక్కడ హైర్ ఫ్లేమ్ ఎనర్జీస్ పెరుగుతున్నాయి, తగ్గుతున్నాయి. మీ మీద గుడ్ ఇంప్రెషన్ ఉందండి, చేంజ్ అవ్వట్లేదు అసలు కలరు. మీ పర్సన్ అయితే మీ మీద చాలా గుడ్ ఇంప్రెషన్ అయితే కనిపిస్తుంది. మారారండి మీ పర్సన్ అయితే. ఈ అమావాస్య సూచనలు హర్ట్ చేసేలా కనిపించాయి మీ పర్సన్కి. హర్ట్ చేసిన వారు ఎవరు, వారు ఎవరినైతే నమ్మారో, ఎవరి మాటలంటే ఇష్టపడ్డారో ఆ మాటల వల్లే ఇబ్బందులు అయితే ఎదుర్కొంటున్నారు. ఇప్పుడు ఒంటరిగానే ఉండి ఒంటరిగానే ఆలోచిస్తున్నారు. మీ మీద ఇష్టమైతే పెంచుకున్నారు. అంటే రిలేషన్ బ్రేక్ చేసుకున్న వారే మళ్ళీ మీతో కాంటాక్ట్లోకి అయితే వస్తారు. ఈరోజు క్యాండిల్ ఎనర్జీస్లో ఈ విధంగా ఎనర్జీస్ రావటం అయితే జరిగిందండి. అంటే ఇక్కడ no contact సిచ్యువేషన్లో ఉన్న వారికైతే మీకు అన్ఎక్స్పెక్టెడ్గా 48 అవర్స్లో కానీ అండ్ మేబీ ఈ వీక్లో ఎనీ టైం మీకు మెసేజ్ కానీ ఫోన్ కానీ రావచ్చు. కానీ వారు ఏదో బాధలో ఉంటారండి. హెల్ప్ అడగరు, ఏమీ చెప్పరు, ఏదో మీతో మాట్లాడాలనే ఉద్దేశంతో మాట్లాడే అవకాశం అయితే కనిపిస్తుంది. ఒంటరిగానే ఉంటున్నారు, ఒంటరిగా ఉండాలనిపిస్తున్నారు. ఇష్టమైన వారితో మాట్లాడాలి, ఇష్టమైన వారిని చూడాలి అన్న ఎనర్జీస్ అయితే కనిపిస్తున్నాయి. ఆ ఇష్టమైన వారు ఎవరు కాదండి, మీరే. మీతోనే మాట్లాడతారు, మీకు ఫోన్ కానీ మెసేజ్ కానీ చేస్తారు. ఇవండి ఈరోజు ఎనర్జీస్. మరొక మంచి డిఫరెంట్ కంటెంట్తో అయితే వీడియో ఉండబోతుంది. Thank you so much. Channel follow అవుతున్న సబ్స్క్రైబర్స్ అండ్ వ్యూవర్స్ అందరికీ thank you to all.